హాయ్ హలో అందరికీ, welcome to our channel Sri Padma talks. ఈరోజు నేను చిన్ని సీరియల్ ఎపిసోడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక సీరియల్లోకి వెళ్ళిపోదాం. చిన్నిని రౌడీల నుంచి రక్షించి తీసుకొస్తాడు కదా చిన్ని వాళ్ళ మావయ్య సరళని తిడుతూ ఉంటాడు. బిడ్డను కనగానే తల్లి అయిపోవు, పరాయి బిడ్డను కూడా నీ బిడ్డగా చూసినప్పుడే ఆ తల్లికి అనే పదానికి అర్థం ఉంటుంది అని చెప్పేసి అక్కడ నుండి అనేసి వెళ్ళిపోతాడు చిన్ని వాళ్ళ మావయ్య సత్యం. ఈలోపు వాళ్ళ అత్త సీరియస్గా చూస్తుంది సరళ. ఈలోపు వాళ్ళ పిల్ల లోహిత ఉంటుంది కదా, లోహిత వచ్చి అంటది, ఏంటమ్మా ఆ చిన్ని కోసం తన ముద్దుల మేనగోళ్ళ కోసం మనల్ని తిడతాడేంటమ్మా నాన్న, నువ్వేమీ అడగవేంటి అని చెప్పేసి లోహిత వాళ్ళ అమ్మని అంటది సరళ అనమాట. అప్పుడు సరళ కోప్పడిపోద్ది, ఇదంతా నీకోసమే అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది చిన్ని వాళ్ళ అత్తయ్య. ఈలోపు లోహిత అంటదనమాట, ఏంటి ఈ రోజున మా అమ్మ నాన్నతోటే నన్ను తిట్టిస్తావా, ఈరోజు మా అమ్మ కూడా నా మీద చిరాకు పడ్డది, దీనంతటికీ కారణం నువ్వే చిన్ని, రేపు స్కూల్కి ఎలా జాయిన్ అవుతావో నేను చూస్తాను, నిన్ను రేపు స్కూల్ జాయిన్ అవ్వకుండా నేను చేస్తాను అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది చిన్ని వాళ్ళ అత్తయ్య కూతురు లోహిత. ఈలోపు చిన్ని ఆ మరుసటి రోజు లేచి దేవుడి దగ్గరికి వచ్చి దండం పెట్టుకుంటూ ఉంటుందన్నమాట. అమ్మ నాకు చాలా మంచి మావయ్యనిచ్చావు, నాకు చాలా మంచి మావయ్యనిచ్చావు బాబా, సాయిబాబాకి దండం పెట్టుకుంటూ ఉంటుందన్నమాట. నాకు మంచి మావయ్యనిచ్చావు బాబా, నేను స్కూల్లో జాయిన్ అవుతున్నాను బాబా ఈరోజు, ఎందుకంటే మావయ్యకి నేనంటే చాలా ఇష్టం బాబా, ఎందుకంటే మావయ్య నా కోసం బోల్డు డబ్బులు ఖర్చు పెట్టి హైదరాబాద్ నుంచి టీసీ పట్టుకొచ్చాడు తెలుసా, అందుకనే నేను ఈసారి మావయ్యకి కూడా బాగా చదువుకొని మావయ్యకి కూడా మంచి పేరు తీసుకొస్తాను బాబా, అలాగే మా అమ్మ ఏ తప్పు చేయలేదు బాబా, చేయని తప్పుకి మా అమ్మ జైలు శిక్ష అనుభవిస్తుంది, అందుకని ఈ తప్పు చేయలేదు అని చెప్పి నేను చట్టానికి తెలియచేసి మా అమ్మని బయటికి తీసుకొస్తాను బాబా, అందుకే నేను చాలా బాగా చదువుకుంటాను బాబా అని చెప్పేసి బాబాతో మాట్లాడుతున్నట్టు చూపిస్తారనమాట. ఈలోపు వాళ్ళ మావయ్య పక్కన షర్ట్ వేసుకుంటూ ఉంటాడనమాట. ఈ అమ్మాయి చిన్ని అన్న మాటలన్నీ వాళ్ళు మావయ్య వింటాడు. ఈలోపు చిన్ని బయటకు వచ్చి కూర్చుంటుంది. చిన్నితోటి ఒక బొమ్మ ఉంటుంది అనమాట, ఇంత ఒక కర్రతో తయారు చేసిన బొమ్మ ఉంటుంది అనమాట. ఆ బొమ్మతో మాట్లాడుతుంటుంది తన తల్లిలాగా భావించి, అమ్మా నీకు తెలుసమ్మా, నేను ఈరోజు స్కూల్లో జాయిన్ అవుతున్నానమ్మా, నన్ను మావయ్య స్కూల్లో జాయిన్ చేస్తానన్నాడమ్మా, నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, నువ్వు మావయ్యకి అప్పచెప్పి చాలా మంచి పని చేసావమ్మా, మావయ్య చాలా బాగా చూసుకుంటున్నాడమ్మా అని పాపం తన సంతోషాన్ని అంతా తన తల్లితో చెప్తున్నట్టు ఫీల్ అయ్యి ఆ బొమ్మతో చెప్తూ ఉంటుంది అనమాట. ఈ లోపేమో తల్లి బొమ్మ కనిపించినట్టు, అంటే తల్లి ఫోటో కనిపించినట్టు అవి చూపిస్తుంటారనమాట. ఈ లోపు అయిపోయింది. అలా అంటే ఈ లోపు లోహిత బయటకు వస్తుంది. ఏంటి ఇప్పుడు స్కూల్కి వెళ్ళకుండా చెయ్యాలంటే ఏం చెయ్యాలి అని చెప్పి అప్పుడు అక్కడ టీసీ ఉంటుందన్నమాట. పాపము ఓ చోట పెడుతుంది. ఆ టీసీ తీసుకెళ్ళి ఆ పూజ గదిలోనే ఓ చోట పెడుతుంది అనమాట. ఆ టీసీ తీసుకెళ్ళి పూజ గదిలో దీపం వెలుగుతుంది కదా, ఆ దీపంలోని ఈ టీసీని కాల్చేస్తుంది అనమాట. వెలిగిపోతూ కాలిపోతూ ఉంటుంది అనమాట. ఈలోపు చందు వస్తాడు బయటికి. చిన్ని నువ్వు తయారైపోయావా స్కూల్కి అంటే, ఆ తయారైపోయాను చందు అంటది. సరే అయితే రా టైం అయిపోతుంది అంటే సరే అంటది. ఈలోపు ఇలా చూస్తే పెద్ద మంట కింద వచ్చేస్తుంది ఉంటుంది అనమాట. అప్పుడు చందు అంటది, నీ టీసీ ఏది అని అడుగుతాడు చందు. అడిగితే ఇదిగో దేవుడి గదిలో పెట్టాను అని అంటది. అయ్యో నీ టీసీ కాలిపోతుంది చిన్ని అంటది. అయ్యో నా టీసీ కాలిపోతుందని పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ వెలిగిపోతున్న కాలిపోతున్న టీసీని తీసి అలాగే ఇలా ఆర్పటానికి ట్రై చేస్తుంది. ఈ లోపు వాళ్ళ మావయ్య వచ్చేస్తాడు. వచ్చేసి ఉండమ్మ చిన్ని కాలిపోద్ది కాలిపోద్ది అని పాపం వాళ్ళ మావయ్య కూడా పెడితే మొత్తాన్ని పూర్తిగా కాలిపోయి చిన్న మొక్క ఉంటుంది అనమాట. దాని మీద చిన్ని అని రాసి చిన్న మొక్క ఉంటుంది. పాపం ఇంకేం చేయలేక ఏడుస్తూ బయటకు వచ్చేస్తుంది. అక్కడ తులసమ్మ ఉంటుంది అనమాట. ఆ తులసమ్మ ఎదురుగుండా కొంత మట్టి ఉంటుంది అనమాట, బంకమట్టి. ఆ మట్టి తీసుకు ఏడుస్తూ ఉంటుంది అనమాట. వర్షం వచ్చేస్తూ ఉంటుంది, పైనుంచి ఏడుస్తుంటుంది. ఈ లోపు వాళ్ళ అమ్మ ఆత్మలాగా వచ్చి ఏడుస్తున్నావా చిన్ని, నువ్వు ఏడకూడదమ్మా అని చెప్తున్నట్టు చూపిస్తారు. నేను ఏడనమ్మా, నేను అస్సలు ఏడనమ్మా అంటది చిన్ని వాళ్ళ అమ్మతోటి. ఇదంతా చూపిస్తారనమాట. అప్పుడు అక్కడి నుంచి ఇంత బంకమట్టి తీసి ఒక శివలింగం తయారు చేస్తుంది అనమాట. శివలింగం తయారు చేసి వీళ్ళంతా బంకమట్టి తీసుకుని శివలింగం తయారు చేస్తుంటే వీళ్ళంతా అలా చూస్తుంటారు. ఈలోపు చిన్ని వాళ్ళ అత్తయ్య సరళ అంటది, ఏంటో చదువుకోవాలంటే అదృష్టం ఉండాలి, దీని దురదృష్టం కాకపోతే టీసీ కాలిపోవడం ఏంటి అంటది చిన్ని వాళ్ళ అత్తయ్య సరళ. ఈలోపు ఆ బొమ్మ ఒక శివలింగం చేసినప్పటికీ మనకి ఒక శివలింగం అష్టకం అవి చదివినట్టు కట్ట ఒక రకమైనట్టు ఓంకార శబ్దం అవి చూపిస్తారనమాట. అయితే ఆ శివలింగం తీసి అప్పుడు ఏంటి దేవుడా, నన్ను ఎందుకు నువ్వు ఇలా పరీక్షలు పెడుతున్నావు, నేను చదువుకోవడం నీకు ఇష్టం లేదా, మరి ఎందుకు నా టీసీ కాలిపోయేటట్టు చేసావు, నేనేమో మా అమ్మ ఏ తప్పు చేయలేదు, మా అమ్మని తప్పు చేయలేదని నేను చట్టానికి తెలియచేసి మా అమ్మని విడిపించాలి, నేను బాగా కష్టపడి మా అమ్మని విడిపించాలని నేను అనుకుంటున్నాను, కానీ నువ్వేం చేసావు, ఈరోజు నా టీసీ కాలిపోయేలా చేసావు నువ్వు అని చెప్పేసి ఆ శివలింగం చేతిలో పట్టుకుని అంటూ ఉంటుంది. ఈలోపు ఇంకేం చేయలేక చిన్ని వాళ్ళ మామయ్య తను ఒక ఎన్జిఓకి ఫోన్ చేస్తుంది. అంటే తను ఎన్జిఓ అంటే జైల్లో ఉంటారు కదా లేడీ మహిళా ఖైదీలు, వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ ఉంటే వాళ్ళందరికీ సర్వీస్ చేస్తుంది అనమాట. అంటే స్కూల్లో జాయిన్ చేయడం అలాగనమాట. ఒక ఎన్జిఓ ఉంటుంది. ఒక ఆమె ఎన్జిఓ గారు ఇలా మా పాప టీసీ కాలిపోయిందండి అని చెప్పి ఫోన్లో ఆవిడ చెప్తూ ఉంటాడనమాట. అవి మనకి ఏదో ముందు చెప్తాడు కొన్ని మాటలు, తర్వాత ఏమే అలా మాట్లాడుతున్నట్టు చూపిస్తారు. ఈలోపు సరే అండి మీరు దీని గురించి ఏం కంగారు పడకండి, నేను జైలర్ గారితో మాట్లాడి మీకు నేను సాఫ్ట్ కాపీ ఫ్యాక్స్లో పంపిస్తాను, మీరు రేపు హైదరాబాద్ వచ్చి హార్డ్ కాపీ తీసుకోండి అని చెప్తాను. సరే అండి thanks అండి అని చెప్పేసి అంటాడు చిన్ని వాళ్ళ మామయ్య. ఈలోపు చిన్ని వాళ్ళ మామయ్య వచ్చి, అమ్మ ఈ దేవుడు నీకు టీసీ వచ్చేటట్టు చేశాడమ్మా అంటే, ఏంటి మావయ్య అవునా అంటది. అవునమ్మా ఇప్పుడే నేను ఎన్జిఓ గారితో ఫోన్ చేశాను, జైలర్ గారితో మాట్లాడి నీ సాఫ్ట్ కాపీ స్కూల్కి వచ్చేటట్టు ఏర్పాటు చేస్తారంటమ్మా అని చెప్తుంది. సరే మావయ్య అని చెప్పి సంతోషం పడిపోతూ ఉంటుంది. ఈలోపు లోహిత, ఏంటి నేను ఏదో స్కూలు జాయిన్ అవ్వకూడదని నేను టీసీ కాల్ చేస్తే మళ్ళీ స్కూల్లో జాయిన్ అవుతున్నావా అని అనుకుంటూ ఉంటుంది లోహిత. ఈలోపు సరే రేపు హైదరాబాద్ వెళ్దాము అని చెప్పేసి అంటాడు చిన్నితోటి వాళ్ళ మావయ్య. ఈలోపు వాళ్ళ మావయ్య కొడుకు చందు అంటాడు, మావయ్య నేను కూడా నాన్న నేను కూడా హైదరాబాద్ వస్తాను నాన్న అంటాడు. ఎందుకు నువ్వెందుకు హైదరాబాద్, నేను ఎప్పుడూ చూడలేదు కదా హైదరాబాద్ అందుకు నాన్న అంటాడు. అప్పుడు చిన్ని వాళ్ళ అత్తయ్య సర్లే అంటది, మనల్ని ఎందుకు తీసుకెళ్తాడు, వాళ్ళు ముద్దులు మేనగోడని అయితే తీసుకెళ్తాడు తప్ప మనల్ని ఎక్కడ తీసుకెళ్తాడు అంటది చిన్ని వాళ్ళ అత్త సరళ. సరే మనం అందరం రేపు హైదరాబాద్ వెళ్దాము అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు అందరూ. కట్ చేస్తే ఒక జీప్, ఒక కారులోని ఒక జీపులో ఒక లేడీ జైలర్ ఉంటారు. Jailer some constable, lady constable ఉంటుందన్నమాట. ఉంటే వెనకాలేమో గన్ ఇచ్చుకుని ఒక పర్సన్ ఉంటాడు. వస్తే అప్పుడు చెప్తూ ఉంటుంది, ఏమండి కావేరి వాళ్ళ కూతుర్ని వాళ్ళ అన్నయ్యకి అప్పచెప్పేసింది, ఈ విషయం మీకు చెప్దామని చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాను కానీ నాకు కుదరలేదు, ఎందుకంటే మీరు నాకు ల్యాండ్ నెంబర్ ఇచ్చారు, నేను చాలాసార్లు ల్యాండ్ నెంబర్ కాల్ చేశాను కానీ మీరు లిఫ్ట్ చేయలేదు అని చెప్పేసి అని చెప్తూ ఉంటుంది. సీరియస్గా చూస్తాడు గన్న పట్టుకుని తన వైపు పెట్టి, ఆ లేడీ కానిస్టేబుల్ వైపు పెట్టి, అది కాదు సార్ నేను చెప్పింది నిజమని, అంటే ఈ నేను చాలా కష్టపడ్డానండి మీకు ఈ విషయం చెప్పడం కోసం, అంటే ఈ కష్టం అప్పుడే మానకుండా చేసుంటే నేను సంతోషపడేవాడిని, కానీ ఇప్పుడు ఆ కావేరి కూతురు బయటకు వచ్చేసింది కదా, అందుకని ఇప్పుడు ఆ విషయాలు అవన్నీ నువ్వు కరెక్ట్గా చెప్పకపోతే నువ్వు లేట్ కానిస్టేబుల్ అయిపోతావు అని చెప్పేసి అంటాడు. అంటే లేట్ అంటే నిన్ను చంపేస్తానని అర్థం అనమాట అని అంటే భయపడిపోతూ ఉంటుంది. ఈలోపు చిన్ని పిల్లలతో ఆడుకుంటూ ఉంటుంది. అప్పుడు అక్కడ ఆగుద్ది కారు. ఈలోపు ఇద్దరు బయట దిగుతారు. లేడీ కానిస్టేబుల్ని ఆ పర్సన్ గన్న పట్టుకునే పర్సన్ బయట తిరిగేసే బయట దిగుతారు. ఈలోపు ఆ గ్రీన్ కలరు డ్రెస్ వేసుకున్న పాపే కావేరి కూతురు అని చూపిస్తుంది. అంతే, అలా చూస్తాడు, గన్ను గురి పెడతాడు, గన్ను ఇలా గురి పెడతాడు. మరి పేలిందో పేలిన శబ్దం అయితే వస్తుంది. ఈ లోపేమో కావేరి ఏమో అమ్మా అంటది. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది ఈరోజు serial. Please friends, like, subscribe, comment చేయండి. Bye friends.